దేవునికి మనము ఇచ్చు అర్పణలు దేవునికి కృతజ్ఞతతో చెల్లించేవి. మనము దేవునికి ఇచ్చినప్పుడు మన ఆంతర్యంలో ఉండవలసిన రెండు విషయాలు. రెండో కొరింథీ పది పదకొండు, ప్రభువు మెచ్చుకొనువాడే యోగ్యుడు కానీ తన్ను తానే మెచ్చుకునివాడు యోగ్యుడు కాదు. ఈ వాక్యము మన హృదయంలో రెండు తలంపులను గురించి తెలుపుతుంది. మనము ఇచ్చు అర్పణలు దేవుడు మెచ్చుకొనుట కొరక, లేక రెండు మన మెప్పుకు లేదా ఇతరులు మెచ్చుకునేందుక. ఈ రెంటిలో ఒకరి మెప్పును మనము కోరితే రెండవ మెప్పు ఉండదు. రెండు కీర్తనలు ఇరవై నాలుగు ఒకటి, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. ఈ వాక్యమును బట్టి మనము మనకున్నవన్నీ దేవునివే. ఇక మనము ఇస్తున్నాము అనే అవకాశమే లేదు, అందుకు గుర్తింపు అవసరమూ లేదు. ఈ వాక్యాన్ని చూడండి, మొదటి దినవృత్తాంతంలో ఇరవై తొమ్మిది పద్నాలుగులో దావీదు మహారాజు అంటూ ఉన్నాడు, సమస్తమును నీ వలనే కలిగెను కదా, నీ స్వసంపాద్యములో కొంత మీకిచ్చి ఉన్నాం. అంటే దేవుడిచ్చిన వానిలోనే కొంత తిరిగి దేవునికి చెల్లిస్తున్నాము, ఇస్తూ ఉన్నాము అని అర్థం. దేవునికే కాదు, మనము ఒకవేళ ఇతరులకు ఇచ్చినా అది మనది కాదు, దేవుడిచ్చినదే అని గుర్తించాలి. కావున ఇక బహిరంగంగా తెలుపుట అవసరం లేదేమో, దేవునికే తెలిస్తే సరిపోతుంది, అంటే రహస్యంగా ఉంటే సరిపోతుంది. మూడు మత్తయి సువార్త ఆరు రెండు మూడు వచనాలలో ఇతరులకు ధర్మం చేయనప్పుడు రహస్యంగాను మనుషుల మెప్పు కొరకు చేయవద్దని ప్రభువే చెప్పారు. ఇతరులకు చేసేటప్పుడు మెప్పు కొరకు కాకుండా రహస్యంగా చేయమన్నప్పుడు దేవునికి అర్పణల విషయంలో చెల్లించే విషయంలో మనం ఆలోచించవలసిందే. రెండవ కొరింథీ తొమ్మిది ఐదు తొమ్మిది వచనాలలో దేవునికి ధారాళంగా ఇవ్వాలని, ఉత్సాహంగా ఇవ్వాలని, ఎంత దేవునికి ఇస్తే అంత సమృద్ధిని దేవుడు తిరిగిస్తాడని, ఇచ్చువారిని దేవుడు ప్రేమిస్తాడని చూస్తాం. దేవునికి ఇచ్చుట చాలా మంచిది. అయితే ఆ ఇచ్చు ప్రాధాన్యతలు ముఖ్యము. ఒకటి, హృదయపూర్వకంగా దేవుడు మెచ్చుకునేటట్లు ఇచ్చుట. రెండు, మన మెప్పు కొరకు లేదా ఇతరులు మెచ్చుకునేటట్లు లేదా మరేదో ఆలోచన కలిగి ఇచ్చుట. ఎలా ఇవ్వటం అనేది ముఖ్యం కాదు, మొదటి ప్రాధాన్యత కలిగి అంటే దేవుడు మెచ్చుకునేటట్లుగా దేవునికి అర్పణలను అర్పిద్దాం. రెండవ ప్రాధాన్యతతో ఇచ్చినట్లయితే దేవుని ఆశీర్వాదాలు కోల్పోయే ప్రమాదం ఉందని గుర్తిద్దాం. బహిరంగ ప్రకటన చేయువారు కూడా దేవుని మహిమ కొరకే చేయాలి తప్ప మరో విధంగా ఆలోచనలతో చేసి ఇతరుల ఆశీర్వాదాలకు ఆటంకం కారాదు. God bless you. Thank you.